ఇంద్రనీల్ వర్మ ఈ పేరు చెప్పగానే మొదట గుర్తొచ్చేది చక్రవాకం మొగలిరేకులు సీరియల్. అప్పట్లో ఈ సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయ్యారు రాజేష్ అలియాస్ ఇంద్రనీల్ వర్మ. ఇందిరా గారి అసలు పేరు రాజేష్. ఈయన కృష్ణా జిల్లాలోని గుడివాడలో జన్మించారు. కానీ వీరి ఫ్యామిలీ మొత్తం విజయవాడలో స్థిరపడ్డారు. ఇంద్రనీల్ గారి స్కూలింగ్ మొత్తం కూడా విజయవాడలోనే జరిగింది. ఇందిరా గారికి ఒక బ్రదర్ కూడా ఉన్నారు. ఈయన పలు సినిమాల్లో విలన్గా నటించారు. ఇందిరా గారు మొదట ఈటీవీలోని సినీ రంజని ప్రోగ్రాం ద్వారా బుల్లితెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత మంజులా నాయుడు గారి చక్రవాకం సీరియల్ ద్వారా ఎంతగానో ఫేమస్ అయ్యారు. ఎంతలా అంటే ఆ సీరియల్ వస్తుంది అంటే అప్పటి యూత్ ఆ టైంలో టీవీకి అతుక్కుపోయేవారు. అంతలా పేరు తెచ్చుకున్న ఇంద్రనీల్ తర్వాత మొగలిరేకులు సీరియల్ ద్వారా సీరియల్స్ రంగంలో గొప్ప స్టార్గా తనకంటూ మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఇక అతని పర్సనల్ విషయానికి వస్తే ఇందిరా గారు చక్రవాకం సీరియల్ చేస్తున్న సమయంలో హీరోయిన్ తల్లిగా నటించిన మేఘనా రామి గారిని ప్రేమించి పెద్దలను ఒప్పించి 2004 నవంబర్ 12న ప్రేమ వివాహం చేసుకున్నారు. రాజేష్ మేఘన కలిసి చక్రవాకం సీరియల్ కన్నా ముందే కాలచక్ర సీరియల్లో పిన్ని కొడుకులుగా నటించారు. ఎవరైనా సీరియల్స్లో హీరోయిన్స్ని లవ్ చేస్తారు. కానీ ఇందిర గారు తనకు తల్లిగా, హీరోయిన్కి తల్లిగా నటించిన మేఘనా గారిని లవ్ చేశారు. దాంతో తన తల్లిదండ్రులు వీరి ప్రేమకు ఒప్పుకోలేదు. సీరియల్స్లో నీకు అత్తగా అమ్మగా నటించిన ఆమెను ఎలా పెళ్లి చేసుకుంటావు? పైగా మేఘన ఇందిర కంటే 6 సంవత్సరాలు పెద్దది కావడంతో మొదట ఇందిర గారి తల్లి వారి మ్యారేజ్కి ఒప్పుకోలేదు. కానీ ఇంద్రనీల్ పెళ్ళంటూ చేసుకుంటే మేఘనానే చేసుకుంటానని వారిని ఒప్పించి వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం ఈ జంటకు వివాహం అయ్యి 20వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. కానీ వీరిద్దరికీ పిల్లలు లేరు. మీకు పెళ్ళయి చాలా సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు, మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారని ఒక ఇంటర్వ్యూలో అడగగా, ఇక మాకు పిల్లలు కనాలి అనే ఆలోచన లేదని, ఈ వయసులో పిల్లల్ని కంటే వారిని పెంచడం కష్టమవుతుంది, మాకు ఏమైనా అయితే ఎవరు చూస్తారు అని చెప్పుకొచ్చారు. ఇక మేఘన గారు స్వతహాగా గుజరాతీ అమ్మాయి, హిందీ చాలా చక్కగా మాట్లాడతారు. ప్రస్తుత కాలంలో చాలామంది సెలబ్రిటీలు పెళ్లి చేసుకుని 10 రోజులు కూడా పూర్తి కాకుండానే విడాకులు తీసుకుంటున్న తరుణంలో పెళ్ళయి 20 సంవత్సరాలు అవుతున్న ఈ జంట మాత్రం ఒకరంటే ఒకరు ఇష్టంగా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ప్రేమకు నిజంగా వయసుతో సంబంధం లేదని ఈ జంటను చూస్తే మనకు అర్థమవుతుంది. మరి వారిద్దరి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.